హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక దర్శన్ సమీరా చేపట్టుకొని నడుస్తుంటే ఇదంతా శరణ్య చూసి చాలా బాధపడుతూ ఉండిపోతుంది. ఎందుకు ఆయన ఇలా చేస్తున్నాడు? తాళి కట్టిన భార్యను వదిలేసి ప్రేమించిన అమ్మాయి చేతి పట్టుకుని వెళ్తున్నాడు. మరి నేను ఎంత బాధపడతానో ఆయనకు అర్థం కావట్లేదా అనుకుంటూ వెళ్ళేసరికి ఇక రెస్టారెంట్ రాగానే ఇక శరణ్య రూమ్లోకి వెళ్ళగానే, ఏంటండి ఈ ముగ్గురికి ఒకటే రూమా? లేదు శరణ్య, మా ఇద్దరికేమో ఈ రూము, నీకేమో వేరే రూమ్. మనిద్దరం కదండి భార్యాభర్తలం, మరి తనతోనా అండి? ఏంటి శరణ్య, మేమిద్దరమే హనీమూన్ చేసుకోబోతున్నాం, మరి మేమిద్దరమే కదా ఉండాల్సింది. దారి మధ్యలో ఇది వచ్చాకే మీరు సైకోలాగా ఏదేదో మాట్లాడుతున్నారు. అవునా, సరే వెళ్ళిపో. నేనెందుకు వెళ్తానండి? భర్త ఎక్కడుంటే భార్య కూడా అక్కడే ఉంటుంది. నేను ఇక్కడనే కూర్చుంటానండి. ఇక సమీరా కోపంతో, దాంతో డిస్కషన్ ఎందుకు దర్శన్, మెడపట్టి బయటికి గెంటేసే మనకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఏ ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ చెంప పగిలిపోతుంది. నేను నా భర్తతో ఉండడం లీగల్, మరి నువ్వుండడం ఏంటో నీకు తెలుసా? మరి నువ్వు నా మొగుడి పక్కన ఉంటే రిలేషన్ని ఏమంటారో నీకు తెలుసా? అయినా నీకు తెలీదు కదా, చెప్తా విను, ఉంపుడు గత్తె అంటారు. ఇక సమీరా కోపంతో, ఏంటి దర్శన్ ఏం మాట్లాడుతుంది? నేను నీకు ఉంపుడు గత్తెనా? నువ్వన్నది కూడా నిజమే దర్శన్, శరణ్య చాలా డేంజర్ది, చూడ్డానికి అమాయకురాల్లాగా కనిపిస్తుంది. అసలు ఈ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావు దర్శన్? ఏం చేయమంటావు సమీరా, నా దరిద్రం కొద్ది వచ్చింది. చూసావా దర్శన్ నన్నెంత మాటందో? ఏ ఏంటే నా సమీరానే అంత మాట అంటావా? అయినా సమీరా కాదే, నువ్వే నాకు ఉంపుడుగత్తవి. నేను ఆల్రెడీ ఎప్పుడో చెప్పేశాను కదా, నా మనసులో ఉన్నది సమీరా మాత్రమే, నువ్వు కాదని. మరి ఎన్నన్నా కూడా నువ్వు నా నుంచి ఎందుకు వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నావు? మాటకో దెబ్బ చెప్పుకో దెబ్బ అంటారు కదా, మరి ఎన్నన్నా కానీ ఎందుకు వెళ్ళట్లేదు నా జీవితంలోకి? మీరు నన్ను ఎన్నన్నా సరే అండి, మిమ్మల్ని నేను వదిలిపెట్టి వెళ్ళను. మీరు ఇంకా సమీరా మాయలో ఉన్నారు. సమీరా కావాలనే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఇలా ప్లాన్ చేస్తుందండి. దయచేసి నా మాట వినండి, సమీరా మంచిది కాదు. ఈ ఆస్తి కోసమే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. అలా అనేసరికి ఇక దర్శన్ కోపంతో శరణ్య చెంప పగలగొట్టి, ఏంటే సమీర గురించి మాట్లాడుతున్నావా? నా గర్ల్ ఫ్రెండ్ గురించి ఇంకోసారి అలా మాట్లాడవనుకో బయటికి గెంటేస్తాను. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వే ఆస్తి కోసం కదా నన్ను పెళ్లి చేసుకున్నావు. నా సమీర అలాంటిది కాదు. నన్ను చూసి, నా వ్యక్తిత్వం చూసి, నా మంచితనం చూసి పెళ్లి చేసుకోవాలనుకుంది. అమెరికా నుంచి ఇండియాకు వచ్చింది. కానీ నువ్వు మహానటిలాగా మా అమ్మ దగ్గర మంచిగా ఉంటూ నన్ను పెళ్లి చేసుకున్నావు కదా.
అని అనడంతో ఇక శరణ్య ఏడుస్తుంటే ఇదే మంచి ఛాన్స్ అనుకొని సమీరా శరణ్యను మెడపట్టి బయటికి గెంటేస్తుంది. ఏయ్, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? దర్శన్ నావాడు. ఇప్పుడు దర్శన్ నా సొంతమవుతున్నాడు. మా ఇద్దరికి ఫస్ట్ నైట్ జరగబోతుంది. నువ్వు వెళ్ళి ఒక మూలన పడిండు, అర్థమైందా? ఇక శరణ్య సహించలేక కోపంతో, ఏవండి, ఇప్పుడు గనక ఈ సమీరాతో మీరు ఉంటే అత్తయ్య గారికి ఫోన్ చేసి చెప్పేస్తాను. నా భర్త పరువు ఎందుకు తీయాలని మౌనంగా ఉన్నాను. ఇక సహించలేనండి. అత్తయ్య గారికి ఫోన్ చేసి ఆయన పక్కన సమీరా ఉన్నదని చెప్పేస్తాను. చెప్పేయమంటారండి? ఇక దర్శన్ వెంటనే బయటకొచ్చి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? బ్లాక్మెయిల్ చేస్తున్నావా? మా అమ్మకు చెప్తా అని? మీరు సమీరాతో సంసారం చేస్తానంటే నేనెలా ఊరుకుంటానండి? మీరు నావారు. ఇలా శరణ్య గట్టిగా అనడంతో ఇక దర్శన్ భయపడిపోయి, సమీరా, నా మాట విని నువ్వు వేరే రూమ్కి వెళ్ళిపో, లేకపోతే ఈ శరణ్య చెప్పైనా చెప్పేస్తుంది. ఏంటి దర్శన్, ఏం మాట్లాడుతున్నావు? మనిద్దరం హనీమూన్ ట్రిప్ని ఎంజాయ్ చేద్దామన్నావు కదా. ఈ శరణ్య ఉన్నంత వరకు మనం ఎంజాయ్ చేయలేం. ఇక సమీరా వేరే రూమ్కి వెళ్తుంటే శరణ్య చూసి నవ్వుతుంది. ఇదిలా ఉండగా ఆనంద భైరవి ఆలోచిస్తూ, అసలు లహరి ఏం చేయబోతుంది? ఎందుకు 2 లక్షలు తీసుకుంది? తనను ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తున్నారా? లేకపోతే లహరి ఎవరినైనా ప్రేమిస్తుందా? తను డబ్బులు అడిగితే లహరి తెచ్చిచ్చిందా? అసలు ఏం జరుగుతుందో లహరిని అడిగితే తెలిసిపోతుంది అనుకుంటూ ఆనంద భైరవి లహరి దగ్గరికి రాగానే, లహరి, నా దగ్గర ఏ విషయాన్నైనా దాస్తున్నావా? నిజం చెప్పమ్మా, నీ ప్రాబ్లంని నేను సాల్వ్ చేస్తాను. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అయినా నాకెందుకుంటాయమ్మా ప్రాబ్లమ్స్? నిజం చెప్పు లహరి, ఆ 2 లక్షలు తీసింది నువ్వే కదా? అయినా నేనెందుకు తీస్తానమ్మా? ఆల్రెడీ పిన్ని చెప్పేసింది కదా నేనే డబ్బులు తీశానని, మరి నేనెందుకు తీస్తానమ్మా? ఇక ఆనందభైరవి కోపంతో లహరి చెంప పగలకొట్టి, లహరి నువ్వు కూడా అబద్ధాలాడతావా? నాకు మీ పెద్దమ్మ చెప్పింది నువ్వు టెన్షన్తో 2 లక్షలు తీసుకెళ్తున్నావంట కదా, అసలు వాటిని ఏం చేసావు చెప్పు లహరి. అంటే అది అమ్మా. చెప్తావా లేదా? ఇదంతా అనన్య విని ఇదే మంచి ఛాన్స్, ఇప్పుడే ఆ ఆనంద భైరవి దగ్గరికి వెళ్ళాలి, అప్పుడే కదా లహరి చెప్పిన విషయాలన్నీ మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా చెప్పేస్తాను అనుకుంటూ అనన్య ఆనంద భైరవి దగ్గరికి వెళ్ళగానే ఇక లహరి ఏడవడం చూసి, ఏంటి లహరి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? అయినా ఈ చెంపకు వాతలొచ్చాయేంటి? చిన్నత్తయ్య మీరేనా కొట్టింది? అవుననన్య, అయినా నీకెందుకు? నా బిడ్డ నా ఇష్టం, నేను కొట్టుకుంటాను, చంపుకుంటాను, ఇంకేమైనా చేస్తాను, మధ్యలో నువ్వెందుకొచ్చావు? అంటే అది అత్తయ్య, లహరి నాకు ఆడబిడ్డ లాంటిది కదా, మరి నేను కాపాడకపోతే ఎవరు కాపాడతారు? నిజం చెప్పు లహరి, లేకపోతే మీ అమ్మ ఊరుకోదు అని అనడంతో లహరి టెన్షన్ పడిపోతూ ఇక జరిగిన విషయం చెప్పగానే ఆనందభైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి లహరి, అంటే నువ్వు ప్రకాష్ అనే అబ్బాయిని ప్రేమించావా? అవునమ్మా, ఆ అబ్బాయిని ప్రేమించాను. కానీ మేమిద్దరం మాట్లాడుకున్న మాటలన్నీ ఎవరో మా ఫొటోస్ తీశారమ్మా. ఆ ఫొటోస్ చూపెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడమ్మా. 2 లక్షల రూపాయలు కావాలంటే నీకు తెలియకుండా తీసుకున్నానమ్మా, నన్ను క్షమించమ్మా. చూడు లహరి, నీకేదైనా ఆపద వస్తే ఈ అమ్మ ఉంది. అమ్మకు ఏ విషయమైనా సరే చెప్పుకోవాలి. ఇది కాకపోతే పెద్ద ప్రాబ్లం వస్తుంది. అప్పుడు నువ్వేం చేస్తావు లహరి? కాస్త ఆలోచించాలి. చదువుకున్నావు కదా, చదువుకున్న మైండ్ సెట్ ఎలా ఉంటుందో నీకు తెలుసు కదమ్మా. మరి తెలిసి కూడా ఇలా ఎందుకు చేస్తున్నావు లహరి? అసలు నువ్వు 2 లక్షలు ఇచ్చిన తర్వాత ఫొటోస్ని ఎరేజ్ చేశారమ్మా? లేదమ్మా, ఇంతలో ప్రకాష్ రాగానే అతను వెళ్ళిపోయాడమ్మా. ఇలా అనేసరికి ఇక ఆనందభైరవి ఆలోచనలో పడిపోతుంది. మరి ఆనందభైరవికి తెలుస్తుందా ప్రకాషే కావాలని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని? ఇదంతా నడిపిస్తుంది అనన్య అని ఆనందభైరవికి తెలిసిపోతుందా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.